సెలవు తీసుకున్నానండి. Thank you, thank you very much.
మనందరి ప్రియతమ నేత నరేంద్ర మోడీ గారు వేదిక పైన వచ్చారు. అందరూ కూడా ఆయనకి భవ్యమైన స్వాగతం పలకాల్సిందిగా కోరుతున్నాను. నమో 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 భారత్ మాతాకి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. మనందరి ప్రియతమ నేత ఇవాళ మన అనకాపల్లి ఎన్నికల ప్రచారానికి విచ్చేసిన మన ప్రియతమ నేత శ్రీ నరేంద్ర మోడీ గారికి స్వాగతం పలకవలసిందిగా మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా chandrababu నాయుడు కోరుతున్నాను. ఆయన శాలువాతోనూ అలాగే మెమెంటోతోనూ సత్కరించాల్సిందిగా కోరుతున్నాను.
భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై.
ఇప్పుడు జనసేన తరఫున శ్రీ కొణిదెల నాగబాబు గారు, ఆ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి స్వాగతం పలుకుతారు. అలాగే మన అనకాపల్లి పార్లమెంట్ సభ్యులు శ్రీ సీఎం రమేష్ గారు ప్రధానమంత్రికి మన ఏటి కొప్పాక టాయ్ ఏదైతే మన జిల్లాకి వన్ డిస్ట్రిక్ట్ వన్ టాయ్గా ఎన్నిక కాబడ్డ మనందరికీ ఇంట్లో అలరిస్తున్న ఏటి కొప్పాక బొమ్మల్ని, అలాగే అనకాపల్లి అంటే బెల్లం, బెల్లం అంటే అనకాపల్లి కనుక ఆ బెల్లం దిమ్మని అలాగే దుస్వాలతో సత్కరించాల్సిందిగా కోరుతున్నాను.
ఇప్పుడు కాబోయే ముఖ్యమంత్రి chandrababu గారు ఒక్క నిమిషం మాట్లాడతారు. సమయం లేట్ అయింది, మళ్ళీ ప్రధానమంత్రి గారు హెలికాప్టర్లో వెళ్ళాలి, చీకటి పడుతుంది. అందువల్ల.